క్రీస్తు రాకడా, రెండవ రాకడా సమీపముగా ఉన్నది. ఆ రాకడా ఎప్పుడైనా రావచ్చు కనుక మనం ఎలా ఉండామంటాడంటే సిద్ధపడి ఉండాలని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అఫ్ కోర్స్ మన సిద్ధపాట్లు అప్పుడే ప్రారంభమై ఉంటాయి. మన ఇల్లు డెకరేట్ చేస్తున్నామేమో, లేకపోతే మనము మన బిడ్డల కొరకు సిద్ధపరిచినవి, మన కొరకు సిద్ధపరచుకోవాల్సినవి, మన తల్లిదండ్రుల కొరకు సిద్ధపరచవలసినవి, ఈ క్రిస్మస్ సీజన్లో మనం ఏమైతే చేయాలనుకున్నావో వాటన్నిటి కొరకు మనం ఆల్రెడీ మన ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసి ఉంటామేమో. కానీ ఈ దినము నేను ప్రభు సన్నిధానములో నుండి మీకు జ్ఞాపకం చేసేటువంటి మాట ఏంటంటే, మన శారీరక సంబంధమైనటువంటి సిద్ధపాటులతో కంటే ఆధ్యాత్మికమైనటువంటి ధోరణిలో ప్రభు సన్నిధానంలో ఈ అడ్వెంట్ సీజన్ మనం ఎలా ప్రారంభిస్తున్నాం, మన జీవితంలో ఎలా ప్రారంభించాలని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఆయన ఉద్దేశము క్రీస్తును విశ్వాసము కలిగినటువంటి మనము ప్రతిదినం అంట మనము ప్రభు రాకడ కొరకు, రక్షణ దినము కొరకు మనము చాలా ఒక అద్భుతమైన సిద్ధపాటుతో మనం ఉండాలి అని అంటాడు.